మేము ఆర్టీసీ కండక్టర్ సార్. నేను మాది మహబూబ్నగర్ డిస్టిక్, మన సీఎం గారి జిల్లానే మాది. నేను ఆర్టీసీలో గత పది సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నాను. చిన్న చిన్న కారణాల వల్ల మా అందరినీ సస్పెండ్ రిమూవ్ చేసినారు. దాదాపు వెయ్యి మంది కార్మికులు దాకా ఉన్నారు. అలాగా మాకు సీఎం జర దయచేసి మా అందరినీ ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి మా అందరినీ జీవితాలు నిలబెట్టగలరని, మరి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన సజ్జనార్ సార్ గారు కూడా అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్. మా జీవితాలు చాలా చిన్న భిన్నమైనవి, పిల్లల చదువులు ఆగిపోయినాయి, జాబు లేక చాలా మన సమాజంలో విలువ లేకున్న పరిస్థితిలో బతుకుతున్నాం మేము. కావున కొందరు పదహారు మంది కార్మికులు కూడా చాలా చనిపోయినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఉన్న వాళ్ళకి జర జీవితాలు నిలబెట్టగలరని మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రొమ్మ పొన్నం ప్రభాకర్ గారికి, మరియు అలాగే మన ఎండి గారికి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్. మీ అందరికీ కూడా ధన్యవాదాలు సార్.